ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ సమయం లేదు తల్లి, వెంటనే ఈ 5 వస్తువులను తీసి బయటపడవే. ఒక్క క్షణం ఆలస్యం చేసినా నష్టపోతావు. ఆ తర్వాత నీ సాయి కూడా కాపాడలేడు. సాక్షాత్తు నీ సాయి కూడా నిన్ను కాపాడలేడు. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా, కన్నీళ్లు పెట్టుకున్నా, మొత్తుకున్నా, పశ్చాత్తాపపడినా అస్సలు ప్రయోజనం ఉండదు. జాగ్రత్త. వెంటనే నీ తండ్రి మీద, నీ సాయి మీద నమ్మకం ఉంటే ఈ 5 వస్తువులను తీసి వెంటనే బయటపడవే. నీ సాయి ఏం చెప్తున్నాడు అన్నది ఒక 2 నిమిషాలు మనసు పెట్టి విను. నిర్లక్ష్యం చెయ్యకు, అశ్రద్ధ చూపకు, ఏముందిలే అని పక్కకు నెట్టెయ్యకు. నెట్టేశావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఆ 5 వస్తువులు నీ ఇంట్లో నీతో పాటు ఉంటే నిన్ను నష్టపరుస్తూనే ఉంటాయి, బాధలకు గురి చేస్తూనే ఉంటాయి, మనశ్శాంతి లేకుండా గడుపుతూనే ఉంటావు. కాబట్టి జాగ్రత్త, కాబట్టి జాగ్రత్త. మరీ మరీ హెచ్చరిస్తున్నాను, ఈ తండ్రి మాట నిర్లక్ష్యం చెయ్యకు, బాధపడకు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అంటే మనం మనతో మన ఇంట్లో ఉంచుకోకూడని వస్తువులు కొన్ని మనతో ఉన్నట్టు ఉన్నాయి. అవేంటో ఈరోజు బాబాగారు చెప్పబోతున్నారు. వాటి గురించే పదే పదే చెప్తున్నారు. నిజంగా బాబా భక్తులు అయితే గనక బాబా గారి మీద నమ్మకమున్న, భక్తి విశ్వాసం ఉన్న బాబా గారి మాట నిర్లక్ష్యం చెయ్యకుండా వినండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారు అర్థమవుతుంది. వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక నిన్న ఒక ఆవిడ నాకు మెసేజ్ చేశారండి. అంటే పర్సనల్గానే మెసేజ్ చేశారు. నిజానికి నా జీవితం ఒక్క క్షణంలో తల్లకిందులు కావాల్సింది. అలాంటి సమయంలో నన్ను ఈ గురువు గారు కాపాడారు. నిజంగా ఎంత రుణపడి ఉన్నానో నాకు తెలియదు. ఎందుకంటే మా వారు ఒక అమ్మాయిని ఇష్టపడ్డారు. అంటే తనని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నన్ను నా బిడ్డల్ని వదిలేయని ఆఖరికి నిర్ణయానికి వచ్చేశారు. కానీ నాకేం చేయాలో అర్థం కాలేదు. ఎంత బతిమాలుకున్నా కూడా వదలటం లేదు. ఆవిడని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టు పట్టారు. నా బిడ్డలు అన్యాయం అయిపోతారు, నేనేమైపోయినా పర్వాలేదు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు, వాళ్ళకి చూసుకునే వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఎవరు గతి అన్నట్టు చాలా ఏడ్చాను, బాధపడ్డాను. నాకు బాబా ఏదైనా దారి చూపించకపోతారా అంటూ మీ ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండగా ఈ గురువుగారు గురించి మీరు చెప్పారు.
సరే, ఇన్ని ప్రయత్నాలు చేశాను కదా, ఒక్కసారి ఈ గురువుగారు నా బాధ ఏమైనా తీరుస్తారేమో చూద్దాం, నా సమస్యకి ఏదైనా పరిష్కారం అందిస్తారేమో చూద్దామని ఒక్కసారి ఫోన్ చేశాను. ఈ గురువు గారు చేసిన పూజల ద్వారా నా జీవితం మారిపోయింది. నిజంగా 2 రోజుల్లో ఆయన నాకు, నేను పెళ్లి చేసుకోవట్లేదు, నాకు నువ్వు బిడ్డలు కావాలి, మీరు ఉంటే చాలు, నాకు ఇంకా ఏది వద్దు అని చెప్పి తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చేసారు, నా బిడ్డల దగ్గరికి వచ్చేసారు. నిజంగా ఎంత రుణపడి ఉన్నానో, ఎంత thanks చెప్పినా కూడా తక్కువే, ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే అంటూ ఎంతో ఆనందంగా ఆవిడ మెసేజ్ చేసిందండి. చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నాకు కూడా అనిపించింది, నేను ఒక గురువు గారిని పరిచయం చేస్తే ఇంతమంది జీవితాలు బాగుపడుతున్నాయంటే నిజంగా బాబా గారి దయ నా మీద కూడా ఉంటుంది. ఇలా మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 9666987222. ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, పూజల ద్వారానే, ఫోన్ కాల్ ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి, మా ఇంట్లో ఒప్పుకోరండి అన్న ప్రసక్తే ఉండదు. మీరు మూడవ కంటికి తెలియకుండా మీ గుప్త సమస్యలకు సైతం పరిష్కారాలను అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే పురుషులకు ఏవైనా గుప్తంగా సమస్యలు ఉంటే వాటి కోసం ప్రతి ఒక్క ప్రాబ్లమునండి చక్కగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడ ఉన్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు గురువు గారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, అర్జెంటుగా నీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి బయటపడవి, లేదంటే నీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆఖరికి ఈ సాయి కూడా. ఎందుకంటే నీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్ల నీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళటానికి కూడా ఇష్టపడదు. నువ్వు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తున్నావు, నోములు నోచుకుంటున్నావు, వ్రతాలు చేసుకుంటున్నావు, దీపధూప నైవేద్యాలతో పూజలు చేసుకుంటూనే ఉన్నావు. అయినా కూడా సరే నీకింకా ఈ సమస్యలకు కారణం ఏంటి అంటే నీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువుల వల్లే. కాబట్టి ముందు వాటిని తీసి నువ్వు గనుక బయట పడవేసినట్లయితే నువ్వు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి, ఈ సాయికి చెందుతాయి, శ్రీ మహాలక్ష్మికి చెందుతాయి. లేదంటే నువ్వు ఎన్ని చేసినా కూడా నీకు కష్టం తప్ప వచ్చేటటువంటి లాభము ఫలితం ఏమీ ఉండదు తల్లి. నీ ఇంట్లో ఉండేటటువంటి వస్తువులను బట్టి నీ ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఏంటంటే నీకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే బిడ్డ, చెడు ముందు మంచి మౌనంగా ఉండిపోవాల్సి వస్తుంది. చేతులు కట్టుకుని తల దించుకోవాల్సి వస్తుంది. చెడు అంత బలంగా బలవంతంగా తయారవుతుంది. కానీ చెడు మాత్రం మౌనంగా కన్నీళ్లతో రోదిస్తుంది. అప్పుడు నువ్వు ఎన్నో రకాలైనటువంటి అప్పుడేంటంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. ఏ పని కూడా ఫలించదు, ఏది కూడా ముందుకు వెళ్ళదు, జరగదు. అంతెందుకు, నువ్వు ఏదైనా నీ ఆరోగ్యం గురించి ప్రారంభించినా కూడా అవి కూడా ఆటంకాలే ఎదురవుతాయి. ఏదో మనసు కుదుటుగా ఉంటుంది కదా అని కష్టపడి ధ్యానం చేసుకుందాము అంటే అక్కడ ధ్యానం మీద కూడా మనసు నిలకడగా ఉండదు, కుదురుగా ఉండదు. ఎందుకంటే ఆ చెడు అన్నది నిన్ను అంతలా అల్లాడేటట్లు చేసేస్తుంది. ఇక నువ్వు తినకూడని వస్తువులు ఏవైనా ఉన్నాయి, నా ఆరోగ్యానికి దెబ్బ తీస్తాయి, ఇంకవి నేను తినకూడదు అని అనుకుంటే కూడా నువ్వు ఏదో ఒక విధంగా వాటిని తినేటట్టు నిన్ను ప్రేరేపిస్తుంది. అంటే ఇక్కడ తిండి విషయం ఒకటే కాదు బిడ్డ, ఏ విషయమైనా నువ్వు చెయ్యకూడదు, చేస్తే నీకు హాని కలుగుతుంది, ఇది మాట్లాడకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఈ పని చెయ్యకూడదు అని ఏదైనా అనుకున్నా కూడా అటే వెళ్ళేటట్టు మనసుని ప్రేరేపిస్తుంది ఈ చెడు అన్నది. అలా ఏది మంచి జరగాలి అన్నా కూడా ఏది మంచి జరగదు. అంటే నీకు నీ ఇంట్లో నీ ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటకు వెళ్ళిపోవాలి. అది రెండవసారి మళ్ళీ కూడా మళ్ళీ అలానే వచ్చింది అని అనుకోండి, అది మళ్ళీ ప్రారంభం అవ్వకుండా చూసుకోగలిగితే నీకు మంచి అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే ఆ లక్ష్మీదేవి నీ ఇంట్లో ఎప్పుడూ తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఎప్పుడు దైవశక్తి నీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోదు. నీకు వచ్చేటటువంటి కలుసుబాటు ఏ దుష్ట శక్తులు ఏ మనసులో కూడా నిన్ను ఆపలేరు. కాబట్టి నువ్వు చేసుకునేటటువంటి పొరపాట్ల వల్ల నీకు ఎలాంటి నష్టాలు కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది నీ దగ్గరికి దానంతట అదే వస్తుంది. కాబట్టి ఆ చెడు అనేది నీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల రూపంలో ఉంది తల్లి. 5 వస్తువులు ఏంటి అనేది నీకు చెప్తాను. నువ్వు అయితే అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు. ఏముందిలే ఇవన్నీ అని అస్సలు కొట్టి పారేయకు. నీ సాయి మాటను కొట్టి పారేయకు. బాధలు పడాల్సి వస్తుంది. నీ సాయి ఏం చెప్పినా ఏది కోరినా నీ మంచి కోసమే అని నీకు తెలుసు కదా బిడ్డ. ఇక నిజంగా నీ గురించి చూడాలంటే ఎంత మంచిదానివి అంటే అందరూ బాగుండాలి అని అనుకుంటావు. ఎప్పుడు ప్రశాంతంగా ఉంటావు, మౌనంగా ఎక్కువగా ఉంటావు, నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావు. అలాగే ఎవరి విషయాల్లోనూ కల్పించుకోవు. దైవారాధన ఎక్కువ, నీ సాయి అంటే నీకు భక్తి ఎక్కువ, అంటే దైవాన్ని బాగా నమ్ముతావు. ఏది జరిగినా అది జరగని, మనకు ఎలా రాసి ఉంటే అలా జరుగుతుందిలే అన్న ప్రశాంతత నీకు ఉంటుంది. మనకు దైవం ఏది చెయ్యాలనుకుంటే అదే చేస్తుంది. నా సాయి నాకు ఏమి ఇవ్వాలనుకుంటే అదే చేస్తాడు, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తాడు అని చెప్పి ఎక్కువగా ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా వరకు నీ సాయి మీద భారం వేసి వదిలేస్తూ ఉంటావు.
కాబట్టి నువ్వు బాధల్లో పడబోతున్నావు, చిక్కుల్లో పడబోతున్నావు అంటే సాయి మనసు ఉరుకులేసింది తల్లి, తట్టుకోలేకపోయింది. అందుకే ఉరకలు పరుగుల మీద నీ దగ్గరికి వచ్చేసాను. ఇంత మంచి మనసు ఉన్నా నీకు దైవానుగ్రహం అంటే నీ సాయి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ సాయి నిన్ను వదిలిపెట్టడు. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా నిన్ను ఇబ్బంది పెట్టలేవు. అలాగే నువ్వేంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది సులువుగా పరిష్కరించుకుని వెళ్ళిపోతూ ఉంటావు. నీ ఇంట్లో ఎప్పుడూ కూడా పూజలు చేస్తూనే ఉంటావు, నీ సాయి తలుస్తూనే ఉంటావు, నీ సాయి ఆరాధన చేస్తూనే ఉంటావు. ఇంకొకసారి ఏమవుతుందంటే పరిస్థితుల వల్ల కొన్ని మానసిక సమస్యలు వచ్చినా, మానసికంగా నలిగిపోతున్నా, ఏదన్నా కొంచెం తక్కువ చేసినా, పట్టించుకోకపోయినా కూడా నీ సాయిని ఎక్కువ శాతం అందరూ కూడా పూజలు చేసుకుంటూ, నోములు నోచుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, అలాగే గుళ్ళకు వెళ్తూ ఎన్నో రకాలుగా చేస్తూ ఏది జరగలేదు అని చెప్పి నిందించేస్తూ ఉంటారు. అంటే వారు 10 కోరికలు కోరినా 9 కోరికలు తీర్చి ఒక్క కోరిక తీర్చకపోయినా అసలు సాయి ఉన్నాడా, సాయి చూస్తున్నాడా అని సాయిని నిందించేస్తారు. కానీ ఈ 9 కోరికలు తీర్చాడు అన్న మాటని మర్చిపోతారు. ఆ ఒక్క కోరిక ఎందుకు తీర్చలేదో అర్థం చేసుకోలేకపోతారు. అయినప్పటికీ కూడా నీ జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ పోతూ ఉంటాయి. ఆ కష్టాలు వస్తూ పోతూ ఉన్నాయి గనక అది నీకు ఒక అర్థం కాని ప్రశ్నలా మిగిలిపోయింది. నేను ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను, నా సాయిని తలుస్తున్నాను, కొలుస్తున్నాను, దైవారాధనలో ఉన్నాను, ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు. అయినా సరే నాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, నేనేం పాపం చేశాను, ఎంతమందినో చూస్తున్నాను, వాళ్ళెన్నో పాపాలు చేశారు, అలాంటి వాళ్ళు కూడా వారి జీవితంలో ఎంతో బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. కొంతమంది కనీసం దేవుడిని భగవంతుడిని తలవనైనా తలవరు, కొలవనైనా కొలవరు, కానీ వారు ఎంతో బాగున్నారు. నేనెందుకు ఇలా ఉన్నాను? ప్రతి నిత్యం కూడా దైవారాధనలో ఉంటాను, సాయి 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 అంటూ సాయి నామస్మరణలోనే ఉంటాను, తోచిన మంచిని చేస్తాను, కానీ నాకెందుకు ఇలా ఉంది అంటూ నువ్వు బాధపడిన క్షణాలు, కన్నీళ్లు పెట్టుకున్న క్షణాలు, కుంగిపోయిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా నీ సాయి చూస్తూనే ఉన్నాడు. నీ సాయి చూడక ఏమీ లేదు. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, అసలు సాయి ఉన్నాడా, సాయి కూడా నా కష్టాన్ని పట్టించుకోవటం లేదు కదా అని. నీ సాయి ప్రతి నిత్యం కూడా నీ వెంటే ఉండి నిన్ను గమనిస్తూనే ఉంటాడు. నీకు తెలియని విషయం ఇది. ఎందుకంటే ఎప్పుడూ నీ సాయి నీ చుట్టూ నీ నీడలా తిరుగుతూనే ఉంటాడు. కానీ నేను కలలో ఎవ్వరికీ కీడు కూడా చేయలేదు కదా, ఎవరి చెడును కోరలేదు కదా, చేతనైతే ఎవరికైనా కాస్త సహాయం చేస్తూ వచ్చాను, లేకపోతే నా కష్టం ఏదో నేను చేసుకుని నా బ్రతికేదో నేను బ్రతికేస్తున్నాను. ఎప్పుడూ పూజలు చేసుకుంటూ ఉన్నాను, నా శక్తికి తగ్గట్లు చేస్తూనే ఉన్నాను. ఎక్కడా ఏ రోజు ఎవరినీ కూడా తక్కువ చేసి మాట్లాడింది కూడా లేదు కదా బాబా, తక్కువ చేసి చూడలేదు కదా. అయినా సరే నాకెందుకు తండ్రి ఈ పాపాలేంటి, ఈ బాధలేంటి, ఈ కష్టాలేంటి అని వీటి నుంచి ఎట్లా బయటపడాలో కూడా అర్థం కావటం లేదు తండ్రి అంటూ మనశ్శాంతి అనేది లేక పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందాం, ప్రశాంతంగా లేకుండా పోతోంది. ప్రశాంతంగా తినాలి అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలి అనిపించట్లేదు. పైకి ఏదో అట్లా తిరుగుతూ ఉంటున్నానంతే తండ్రి, కానీ లోపల ఎంత బాధ, ఒక రకంగా వెలితి నరకం చూస్తున్నాను. ఎవరికీ చెప్పుకోలేను. కంటికి కనబడిన బాధను నేను అనుభవిస్తున్నాను. అలాంటి బాధలో ఏదైనా కావచ్చు, భార్యాభర్తల గొడవలు కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం అవ్వచ్చు, అప్పు లేదన్నా అంటే కొంచెం వాటి వల్ల ఇబ్బంది, అసలు ఆర్థికంగా కలిసి రాకపోవటం, ఇంటి పరంగా కలిసి రాకపోవటం, ఇంట్లో ఎప్పుడూ చికాకులు చిరాకులు గొడవలని ప్రతిరోజు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఒక్కో రోజు అందరూ కలిసిమెలిసి ఒకే చోట ఉంటే కాసేపు నవ్వుకుంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఒక్కొక్కసారి పెద్దవాళ్ల మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కొంతమందికి అయితే పెళ్ళిడుకొచ్చిన వాళ్ళు కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకుండా అలా ఉండిపోతున్నారు. చదువుకోని వాళ్లకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉండిపోతున్నారు. నచ్చిన ఉద్యోగాలు దొరకకపోవటం అవ్వచ్చు. ఇట్లా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం లేదు, మేము పుట్టింది అచ్చంగా బాధల కోసమే, మాకేంటి దేవుడా, మాకేంటి బాబా, ఎన్ని కష్టాలు రాసిపెట్టావు అని చెప్పి ఒక నిరాశతో బతికేస్తూ ఉన్నావు కదా. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పి కొన్నిసార్లు అయితే నీ సాయిని కూడా తిట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే కావాలని కాదు, నీ యొక్క బాధలు తట్టుకోలేక ఎవరు చూడకుండా ఒక గదిలో కూర్చుని కుమిలి కుమిలి ఏడ్చుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి కదా బిడ్డ. అట్లాగా అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు సమస్యలు పోతాయి అని చెప్పి ఒక సమాధానం దొరకని ప్రశ్నతో మిగిలిపోయావు. నీ యొక్క ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పబోతున్నాను. నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు ఈ సందేశంలో సమాధానం ఉంది. నువ్వు పెడచెవిన పెట్టకుండా, నిర్లక్ష్యం చెయ్యకుండా, ఆ పని ఉంది ఈ పని ఉంది అని పక్కకు వెళ్లకుండా జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు విను. నీ మనసులో ఉన్న ప్రతి సందేహానికి, సమస్యకి, బాధకి ఈరోజు సమాధానం దొరకబోతోంది. నీ సమస్యలకి, సందేహాలకి, కష్టాలకి, నష్టాలకి ప్రతి ఒక్క దానికి ఈరోజు సాయి సమాధానం ఇవ్వబోతున్నాడు. జాగ్రత్తగా విను.
కష్టాలని, బాధలని, అవని ఇవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటి వైపు చూస్తూ ఉండటం అంటే ఏమైనా దానాలు ధర్మాలు ఇలాంటివి చెయ్యాలి. లేకపోతే చెడు అనేది ఎక్కువ శాతం నీ దగ్గరే ఉండిపోతుంది, నీ పక్కనే ఉంటుంది, నీతోనే ఉంటుంది, నీ చుట్టూ ఉంటుంది, నీ ఇంట్లోనే ఉంటుంది. అది మాత్రం నువ్వు గ్రహించలేవు. చిన్న చిన్నవే ఏంటంటే నీకు పెద్ద పెద్ద సమస్యల్లాగా మారిపోయి నిన్ను చాలా రకాలుగా ఇబ్బందుల్లోకి పడేస్తాయి. చాలా అంటే ఎంతో నరకంగా చేసేస్తాయి నీ జీవితాన్ని. అవి కళ్ళెదురుగానే ఉంటాయి, కానీ నువ్వు ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉండిపోతున్నావు. అవి ముఖ్యంగా నీ ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని ఏంటి అంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటే కొంతమంది ఇల్లు, వారి ఇల్లును చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇల్లు శుభ్రంగా ఉండాలి. నీ ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటేనే దైవిక శక్తి నీ ఇంట్లో ప్రవేశిస్తుంది. నీ శక్తికి తగ్గట్టు నువ్వు ఇల్లు ఉంచుకున్నప్పుడే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుంది. సిరి సంపదలతో, కాళ్ల గజ్జలతో గల్లు గల్లున నీ ఇంట్లో అడుగు పెడుతుంది. కానీ కొంతమంది ఏంటంటే తల్లి, వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకెందుకు ఈ బాధలు అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నువ్వు కూడా నువ్వు చేసే పనుల వల్ల ఎక్కువ శాతం నీకు ఇలా జరుగుతోంది. అందులో నువ్వు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల కారణం. ముఖ్యంగా నీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్లే నీకు ఎన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి పగిలినటువంటి దేవుడి పటాలు. కొంతమంది ఇళ్లల్లో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు. అది దేవుడి పటం ముక్కలు పోయినా, విరిగిపోయినా, చిరిగిపోయినా, పగిలిపోయినా అట్లానే పూజ చేస్తూ ఉండిపోతారు. దేవుడి పటాలు కదా, భగవంతుడికి చెందినటువంటి చిత్రపటం కదా, కొంచెం ముక్కబోయినట్టు లేదా పగిలినట్టు, గాజు పగిలిపోవటమో ఇలా చూసే ఉంటావు కదా బిడ్డ. నీ ఇంట్లో కూడా అలాంటిది ఒకటి ఏదో ఉండనే ఉంది. బాగా మనసు పెట్టి వెతుకు చూడు. ఎక్కడో ఒక చిన్న చోట ముక్కపోవటమో, అద్దం విరిగిపోవటమో, చిరిగిపోవటమో, మరకలు పడటమో ఇలాంటివి ఉన్నాయి. దాన్ని చూసినప్పుడు ఏమనుకుంటావు, బాగా పగలలేదు కదా, ఎక్కువ పగలలేదు, ఏముందిలే, కొద్దిగానే కదా ఉంటే ఏమవుతుంది అని చెప్పి భగవంతుడి పటాన్ని పెట్టేసి పూజలు చేసేస్తూ ఉంటావు. లేకపోతే ఏదైనా దేవుడి పుస్తకాలు అవి చిరిగి ఉండటం కానీ, దేవుడి పటాలు ఏదైనా పగిలి ఉండటం కానీ, ముక్కలు పోవటం కానీ, లేకపోతే ఏదైనా నలిగిపోయినటువంటివి ఇట్లా జరుగుతూ ఉంటాయి.
ఇలాంటివి జరిగినప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే, ఏముందిలే ఈసారి చూద్దాం, ఇంకో వారం తీసేద్దాంలే, ఇంకొక వారం తీసేద్దాం, ఇంకొక నెల అంటూ రోజులు గడుపుతున్నావు. ఈసారి ఎప్పుడైనా తీసేద్దాం అని చెప్పి ఇలాగా ఉంచేసి పూజలు చేసేస్తూ ఉన్నావు. కానీ అలా చెయ్యటం అనేది చాలా తప్పు, పొరపాటు తల్లి. దేవుడు పటాలను నువ్వు ఇంట్లో ఉంచటం, అలా చెయ్యటం, అలాగే కొంతమంది దేవుళ్ళ పటాలు, లక్ష్మీదేవి పటాలు 2, అలాగే విష్ణుమూర్తి పటాలు 2, శివుడు పటాలు 4, ఇలా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. అలా కూడా ఉంచుకోకూడదు. నీకు ఎప్పుడైనా సరే దేవుడి పటమైనా ఒక్కటే ఉండాలి, అది పగలకుండా ఉండాలి, ముక్కలు పోకుండా, చిరిగిపోకుండా, నలిగిపోకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో గనుక నువ్వు పూజ చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది నిన్ను చుట్టుకుంటుంది. నీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది నిన్ను పట్టి పీడించేస్తుంది తల్లి. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమన్నా ఉంటే, లేకపోతే వేరే పటాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు దగ్గర పెట్టేసి వచ్చాయి, లేదా పారే నీటిలో కలిపేసాయి. దాని మీద ఉన్న అద్దం తీసేసి ఆ పటము, ఆ పేపరు, దేవుడి చిత్రపటం ఏదైతే ఉందో దాన్ని మాత్రం నీళ్ళల్లో కలిపే నీకు కుదిరితే, లేదంటే దేవాలయం దగ్గర ఒక చెట్టు కింద పెట్టేసి నమస్కారం చేసుకునిరా, తప్పైపోయింది, తప్పొప్పులన్నీ నువ్వే భరించు, మమ్మల్ని కాపాడు అంటూ. ఒకవేళ ఏదైనా గాజు ముక్కలు అలాంటివి ఏదైనా పగిలి ఉంటే వాటిని ఒక పేపర్లో వేసి ముడిలాగా కట్టి ఏదైనా చెత్త వేసే దగ్గర దూరంగా ఎవరు తొక్కని చోట పడవే. అంతేకాని నీళ్ళల్లో అంటే చెరువుల్లో, నదుల్లో ఇలా వెయ్యకు. ఎందుకంటే మూగజీవాలు తిరుగుతాయి, చేపలు అవి తిరుగుతూ ఉంటాయి, నదీ స్నానాలు చేస్తూ ఉంటారు. వాటికి గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరు తొక్కని చోట వీటిని పడేయండి. నువ్వు ఇలా చేయటం వల్ల నీకు చెడు అనేది వెళ్ళిపోయి నీకు మంచి జరగటానికి అవకాశం ఉంది తల్లి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఆగిపోయినటువంటి గడియారం. గడియారం ఏంటంటే చాలా మంది కూడా బ్యాటరీ అయిపోయిందనో పని చేయకుండా ఉంటాయి, ఆగిపోయి ఉంటాయి. అలాంటి వాటిని ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా ఈసారి తీసేద్దాంలే, ఈసారి ఇంటిని శుభ్రం చేసినప్పుడు తీసి పడేద్దాంలే, కొత్తది తీసుకొచ్చాక తీసేద్దాంలే అని అలా ఉంచేస్తూ ఉంటావు. కానీ ఎప్పుడూ కూడా ఇంట్లో గోడ గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉంటే నీ జీవితం అనేది ముందుకు సాగటం కష్టతరమైపోతుంది, నీ జీవితం ఆగిపోతుంది. ఎందుకంటే సమయమే నీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి నువ్వు ఎన్ని పనులున్నా సరే ఇప్పుడే తక్షణమే వెంటనే ఆ బ్యాటరీని తీసుకుని వచ్చి గడియారంలో వేసుకొని ఆ సమయం అనేది ఆడుతూ ఉండేలా చూడాలి. టైం అనేది ఆడుతూ ఉండేలా చూడాలి. అలా చేయటం వల్ల నీకేంటంటే కాలం కూడా నీకు అనుగుణంగా మారిపోతుంది, వేగంగా పరిగెత్తుతావు. కాబట్టి అలాంటి పొరపాటు ఏదైనా ఉంటే సరిచేసుకో తల్లి.
మూడవది వచ్చేటప్పటికి పగిలిన అద్దాలు ఉంటాయి. అవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని అస్సలు పట్టించుకోవు. పిల్లలు అలా చెయ్యి జార విడిచడం వల్ల పిల్లలు పడేసినప్పుడు అద్దాలు అనేవి పగులుతూ ఉంటాయి. అలా పగిలినప్పుడు ఏముందిలే, సరే తీసేద్దాంలే తర్వాత అని పట్టించుకోకుండా వదిలేస్తున్నావు. అలాంటి వస్తువుని ఇంట్లో ఉంచటం చేస్తూ ఉంటావు. ఇంకా వీటితో పాటు ఏదైనా గాజు గిన్నెలు పగిలిపోయినవి లాంటివి ఉంచుకోవటం. ఎందుకంటే బయట పడాలి అంటే ప్రాణం ఒప్పుకోక అవి ఇంక ఎవరైనా నీకు బహుమతిగా ఇస్తే వారి జ్ఞాపకార్థంగా ఉంచుకొని వాటిని బయట పడవేయలేక అల్లాడిపోతూ ఉంటావు. ప్రాణం ఒప్పుకోదు. అలాంటప్పుడు ఏదైనా దానికి మళ్ళీ వేసి అతికించి వాడుకోవటం చేస్తూ ఉంటావు. పగిలిన గ్లాసులు కానీ పగిలిన వస్తువులు కానీ ఏవి కూడా అద్దానికి సంబంధించినవి, గాజుకు సంబంధించినవి అస్సలు ఇంట్లో ఉంచొద్దు. పగిలిన అద్దాల్లో ఇలాంటి వాటిల్లో నీ ముఖం అనేది నువ్వు ఎప్పుడూ కూడా చూసుకోకూడదు. వాటిని నువ్వు ఎంత అతికించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవే, ముక్క పోయిందంటే ముక్క పోయిందంటే. అలాంటి వాటిని నీ ఇంట్లో ఉంచుకోవటం వల్ల, వాటిల్లో నీ మొహం చూసుకోవటం వల్ల నీకు దరిద్రం అన్నది చుట్టుకుంటుంది. ఎక్కడ గాజు వస్తువు, అద్దానికి సంబంధించిన వస్తువు ఎక్కడ పగిలి ముక్కలు పోయి ఉంటుందో అక్కడ దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ దాంట్లోకి ప్రవేశిస్తుంది. దైవిక శక్తి ఆ ఇంట్లో ఉండదుగాక ఉండదు. కాబట్టి సమస్యల పాలయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. పగిలినవి ఎంత మంచివైనా, ఎంత విలువైనవైనా, ఎంత ఖరీదైనవైనా సరే వాటితో నీ రుణం తీరిపోయింది అని చెప్పి అనుకోవాలి. ఏ వస్తువైనా నీ ఇంట్లో ఉన్నది పగిలిపోయి, అరిగిపోయి, చిరిగిపోయి ముక్కలయ్యిందంటే నీతో రుణం తీరిపోయిందని నువ్వు అర్థం చేసుకోవాలి తప్ప పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకు. నీ ఇంట్లో ఉంచుకుంటే నీకు దరిద్రం చుట్టుకుంటుంది. దరిద్రాన్ని, చెడుని నీ ఇంట్లో ఉంచుకున్నట్లే. ఎంతసేపటికి నువ్వు ఎంత మంచి చేసినా, ఎన్ని పూజలు చేసినా అవి దైవానికి దగ్గరగా వెళ్ళనీయకుండా ఆపేస్తూ ఉంటాయి. కాబట్టి ముందు వీటిని తీసి బయటకు పడవేస్తే తప్ప నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే జాగ్రత్తగా తీసి బయటపడవేయి, లేకపోతే బాధలు తప్పవు. ఇక నాలుగవది, చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థంగా కొన్ని కొన్ని ఉంచుకుంటూ ఉంటారు. అంటే ఇవి బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కానీ, మంచాలు కానీ, ఇలాంటివి ఏంటంటే ప్రాణం ఒప్పక అంటే వారి గుర్తుగా ఇష్టంగా ఉంచేసుకుంటూ ఉంటావు కదా. కొంతమంది ఏంటంటే విలువైన వంటి వస్తువులను వాళ్ళ దగ్గర ఉంచేసుకుంటూ ఉంటారు. అది వేరే వాళ్ళకి ఇవ్వటానికి మనసు ఒప్పక. అది ఎంత విలువైన వస్తువు అయినా సరే చనిపోయినటువంటి వారి వస్తువు అది. దాంట్లో ఏంటంటే వారికి ఆ వస్తువు మీద మోజు ఉంటుంది, వ్యామోహం ఉంటుంది, వారి ఆత్మ ఆ వస్తువు చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. బంగారపు వస్తువు అయితే దాన్ని కరిగించి ఏదైనా కొత్త వస్తువుగా తయారు చేసుకుని వాడుకోవచ్చు.
లేదా ఏదైనా మంచాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాటిని మళ్ళీ మార్చేసుకొని వాటి స్థానంలో మీరు కొత్తవి తెచ్చుకోవచ్చు. అంతేకాని వారి వస్తువులు ఎలా ఉన్నాయో అదే వస్తువులను వాడితే చాలా ప్రమాదంలో పడిపోయినట్టే. చనిపోయినటువంటి వారి బట్టలు కానీ, చనిపోయిన వారి బంగారము విలువైన అవి కానీ ఇష్టంతో అవ్వచ్చు, ప్రేమతో అవ్వచ్చు, డబ్బు రూపంలో విలువ చూసి అవ్వచ్చు. ఇలా ఏంటంటే వాళ్ళు వాడిన దాన్ని అట్లాగే ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవటం వల్ల ఏంటి, వారి యొక్క తాలూకా ఉన్నటువంటి ఆ శక్తి అనేది ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. వారు తెలుసో తెలియక ఏదైనా చెడు కర్మలు అవ్వచ్చు, ఏదైనా పాపాలు అవ్వచ్చు, వారికి ఏవైనా ఉంటే ఇబ్బందులు కానివ్వు, అలాంటివి ఏంటి అన్నీ కూడా నీ ఇంట్లో తిరుగుతూ ఉండిపోతాయి. దానివల్ల నీ ఇంట్లో నకారాత్మక శక్తి లోపలికి ప్రవేశిస్తుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది, చాలా రకాల సమస్యలు పడాల్సి వస్తుంది, సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీకు ప్రేమ అయితే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువులు బదులుగా వేరేవి కొని తెచ్చుకోవటానికి ప్రయత్నం చెయ్యి. ఇక ఐదవది, ఏదైనా పాడైపోయిన చీపుర్లు కావచ్చు. చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచేస్తూ ఉంటారు. ఎక్కడ చీపురు అక్కడ పడేస్తూ ఉంటారు, కాళ్ళతో తన్నేస్తూ ఉంటారు, లేదా ఒక మూలన అట్లా విసిరేస్తూ ఉంటారు. అలా అస్సలు చెయ్యకు. ఇంటిని ఎలా ఉన్నా కూడా అస్సలు పట్టించుకోరు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏంటంటే వండుకోవటం, తినటం ఇంతవరకే చూసుకుంటూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో కాసేపు ఉండాలని అనుకున్నా కూడా ఎంతో చిరాకు వస్తుంది. అలాంటి ఇంట్లో మనుషులే ఉండలేనప్పుడు ఇక దైవం ఎలా ఉంటుంది? ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు బిడ్డ. ఇలా ఏదైనా వస్తువులు, చీపుర్లు, ఏమైనా పాడైపోయిన వస్తువులు అవన్నీ ఉంటే పనికిరానివి, చిరిగిపోయినవి, ముక్కలు పోయినవి, బట్టలు ఏవైనా ఉన్నా వాటిని మీరు వేసుకోవట్లేదు, అవి రంగుపోయాయి, చిరిగిపోయాయి, అలాంటి నువ్వు వేసుకోవట్లేదు, అలాంటివన్నీ కూడా వెంటనే తీసి బయటకు పడవేయి. వీలైనంత వరకు కూడా ఒక వారానికి ఒక రోజులో, 10 రోజులకు ఒక్కసారో ఇంటిని శుభ్రం చేసుకోవటానికి ఒక్క రోజును కేటాయించు. ఇంట్లో ఏవి పగిలిపోయాయి, ఏవి విరిగిపోయాయి, ఏవి ముక్కలు పోయాయి, ఏవి పనికిరావు ప్రతి ఒక్కటి గమనించి ఎప్పటికప్పుడు ఇంట్లో నుంచి తీసి బయట పడవేస్తూ ఉండు. నువ్వు వాటన్నింటినీ కనుక నీ ఇంట్లో ఉంచుకున్నావంటే దైవిక శక్తి నీ ఇంట్లోకి అడుగు పెట్టదు, లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టదు, ఆఖరికి నీ సాయి కూడా రాలేడు బిడ్డ. అలాంటి ఇంట్లో ఒక్కరు మాత్రం ఉండగలరు పెద్దపీట వేసుకుని. ఎవరో తెలుసా? ఆమె జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత. ఆమె ఒక్కసారి వచ్చిందంటే ఆమెను బయటకు పంపటం నీ తరము కాదు. కాబట్టి జాగ్రత్త. నీ ఇన్ని కష్టాలకి కన్నీళ్ళకి కారణం కూడా ఈ 5 వస్తువులు. వెంటనే ఇలాంటి వస్తువులు ఏ మూలన ఉన్నా కూడా వెతికి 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 దూరంగా నీ ఇంటికి దూరంగా తీసి పడవి. ఆ తర్వాత నీకు ఏ కష్టమూ ఉండదు. నీ ఇంట్లో దైవిక శక్తులు, ముక్కోటి దేవతలు తాండవమాడతారు. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి. నీ సాయి నీ ఇంట్లో, నీతో, నీ చుట్టూ ఉంటాడు.
అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.